శ్రీశైలం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టు నాలుగు గేట్లను పైకెత్తి నాగార్జున సాగర్లోకి నీటిని విడుదల చేశారు. శ్రీశైలం గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట తొంభై తొమ్మిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరువ కావడం, ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం మధ్యాహ్నం కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి శ్రీశైలం డ్యాం నాలుగు గేట్లను ఎత్తారు. ప్రాజెక్టులోని ఆరు, ఏడు, ఎనిమిది, పదకొండు నెంబర్ల గేట్లను పది అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి ప్రస్తుతం ఒక లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుండగా ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట తొంభై తొమ్మిది టీఎంసీలుగా ఉంది.
కొద్దిగా జాగ్రత్త.
ఒకటి కంప్లీట్ చేస్తాము. వన్ లాక్.